హాయ్ గైస్, నేను మీ భాను writings. అదే కదా, దసరా సందర్భంగా ఒక చిన్న కాంపిటీషన్ నిర్వహించాను. దానికి సంబంధించిన రిజల్ట్స్ నేను లైవ్లో చూపించడం కోసం మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకు అంటే బేసికల్గా ఇలాంటి పోయమ్స్ కాంపిటీషన్స్ చాలా వరకు ఫ్రాడ్ జరుగుతుంది. ఎందుకు అంటే వాళ్ళకు తెలిసిన వాళ్ళని విజేతలుగా నిలబెట్టడము, వాళ్ళకి తెలిసిన వాళ్ళని మాత్రమే గెలిచేలాగా చేయడం లాంటివి జరుగుతుంటాయి. అది కూడా మెయిన్లీ ఎక్కువగా మనీకి రిలేటెడ్ అనమాట, అమౌంట్ ప్రైజ్ ఇలాంటి వాటిలో అయితే. ఇదిగోండి, టోటల్గా నేను పెట్టిన కాంపిటీషన్లో ట్వంటీ వన్ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. రియల్లీ చాలా అంటే చాలా ఎగ్జైటెడ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఈ ట్వంటీ వన్ నేమ్స్ నేను చేసి తీసాను. వాళ్ళని ఇన్స్టా ఐడి పెట్టండి అంటే ఎవరు పెట్టలేదు, చాలా తక్కువ మంది పెట్టారు. మళ్ళీ ఇన్స్టా ఐడి, యూట్యూబ్ ఐడి రెండు మెన్షన్ చేస్తే డిఫరెన్స్ వచ్చేస్తుందని చెప్పి ఓన్లీ యూట్యూబ్ ఐడి మాత్రమే నేను తీసుకున్నాను. ఇదిగోండి ట్వంటీ వన్ చిట్స్ అనమాట. వీటిని మీ కళ్ళ ముందు నుంచి నేను ఒకటి పిక్ చేసి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళ నేమ్ ఇప్పుడే చెప్తాను.
బంగారం వెలిసిపోదా నీ సొగసుని చూసి, మందారం మురిసిపోదా నీ సిగలో పూసి, వేవేల పువ్వులను పోగేసి నిలువెత్తు పాల బొమ్మని చేసి, అణువణువు వెండి వెన్నెల పూసి, విరిచేతిలోకి ప్రాణం పోసి, ఆ బ్రహ్మ నిన్ను మళ్ళీ మళ్ళీ చూసి తన్ను తానే మెచ్చి కూడా ముద్దటేసి.
ఓకే, సెలెక్ట్ చేస్తున్నాను. At the rate Shravani Beeja dash B W eight zero B. ఇదిగోండి సెలెక్ట్ అయిన పర్సన్. ఓకే, ఒకసారి మీకు చిట్స్ అసలు నేమ్స్ రాసానా లేదా అనేది కూడా క్లియర్గా చూపిస్తాను. అందరి నేమ్స్ రాసానండి, ఎవరిది మిస్ చేయలే నేను. Thank you so much for your participation. ఇంత రెస్పాన్స్ వస్తుంది అని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎవరైతే ఈ శ్రావణి బీజా ఒక్కసారి నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, లేదు అంటే యూట్యూబ్లో కాంటాక్ట్లో ఉండండి. ఒక్కసారి మీరు నాకు ఇన్స్టాలో మెసేజ్ చేశారు అంటే నేను మొబైల్ నెంబర్ ఇస్తాను. Okay, thank you. ఇంకా ఇది ఒకటే కాదు అండి, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా కండక్ట్ చేయాలి అనుకుంటున్నాను. మీ అందరి ఆదరాభిమానాలు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you so much.